హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎలా ఉన్నారా కింద కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకైతే ఇది Saturday morning to afternoon vlog. ఇంకా నేను లేట్గా లేచాను, నైట్ నిద్ర పట్టట్లేదు అని చెప్తున్నాను కదా ముందు వ్లాగ్స్లో కూడా. ఇంకా లేచేవరకు అమ్మ పూజ చేసేసింది. అట్లనే బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేస్తూ ఉందన్నమాట. పచ్చడి చేసేసి ఇడ్లీకి పెట్టేసింది. అసలు నైట్స్ నిద్రే పట్టట్లేదండి, ఏం చేయాలో ఏంటో చిరాకు అనిపిస్తుంది నిద్ర రాకపోతే. ఇంకేం చేస్తాం, ఏం చేయలేమంటారు అందరూ. 2 months వరకు ఇంకంతే, 9th month వరకు అంటున్నారు. ఇంక సరే ఇంకేం చేస్తాం. ఇంక ఇక్కడైతే టిఫిన్ చేస్తున్నా. మా ఆయన్ని వీడియో తీయమని అడిగి తమ్నేల్ పెట్టుకుంటే ఒక ఫోటో తీయు అని అడుగుతున్నా. అందుకే ఇక్కడ స్టాచ్యూ లాగా ఉన్నాను అనమాట. మీరేం తిన్నారు టిఫిన్? అయితే శశి తెలుసు కదా మీకు, తను అండ్ వేరే అక్క వాళ్ళు వస్తున్నారు ఇవాళ. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత వాళ్ళ కోసం దోశ అయితే వేసాము. ఈరోజు మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ కింద కమెంట్ చేయండి. ఏంటో డేస్ అట్లా పోతున్నాయి, బోర్ బోర్ కొడతా. ఇంక వాళ్ళు వచ్చేసారు. వచ్చిన తర్వాత అలాగ దోశలు వేసి ఇచ్చాను. ఇంక వీళ్ళు వచ్చారు, 1 hour కూడా లేరు, వెళ్ళిపోతున్నారు. పిల్లలంతా ఉంటే చాలా సందడిగా ఉండే. నేనే అడిగాను ఒక చిన్న క్లిప్ తీసుకోవచ్చా అని వెళ్ళేటప్పుడు. సో ఓకే అని వాళ్ళు కూడా <laughs> బాగా చెప్తున్నారు. ఇంట్లో ఉన్నప్పుడు తీయలేదు అంటే నేను ఎవరినైనా కూడా అడిగే తీసుకుంటాను, వాళ్ళకు ప్రైవసీ ఉండాలి కదా అందుకనేసి. అయితే వాళ్ళు ఫ్రూట్స్ స్వీట్స్ తీసుకొచ్చారు. అక్క స్వీట్స్ తెస్తే నేను మొత్తం అన్నీ ఒకటొకటొకటి ప్రతిదీ టేస్ట్ చేసి పెట్టాను చూడండి. Thanks అక్క.
చూసారు కదా ఇందాక శశి వాళ్ళు అక్క వాళ్ళు వచ్చారనేసి ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఒక 1 అవర్ వెళ్ళిపోగానే ఇల్లంతా సైలెంట్ అయిపోయింది. నలుగురు పిల్లలు వెళ్ళగానే బాగుండింది ఉన్న కాసేపు. ఇంకా వాళ్ళు ట్రిప్కి వెళ్తా వెళ్తా ఇట్లే వచ్చారు. ఇంక ఈ వేలోనే వెళ్తారు అందుకనేసి అట్లా మాట్లాడి వెళ్దామని వచ్చారు. ఇంక వాళ్ళు వెళ్ళిపోయారు. నేను చూసారు కదా మీరు, మేము 11 days ఇంకా పూజ చేయొద్దు అనేసి. ఎందుకంటే మా ఇంటి పేరు ఉన్న వాళ్ళు ఒక తాత చనిపోయారంట. అయితే అట్లా చనిపోతే మాకు ముట్టు ఉంటుంది, 11 days పెద్ద దినం చేస్తారు కదా, అప్పటి వరకు ఇంకా పూజ చేయరు. అండ్ నాన్ వెజ్ కూడా ఇంట్లోకి తీసుకురారనమాట. ఇంకా అందుకనేసి చెప్పాను, అట్లా పెట్టాను పూజ చేయకూడదు 11 days అని. అట్లా అని మార్నింగ్ తెలిసింది. అప్పటికి అమ్మ పూజ చేసేసింది ఈరోజు. ఇంకా ఇంకా అది అందుకనే ఆ తమ్నేల్ పెట్టాను. ఇంక ఇప్పుడైతే అమ్మ లంచ్ ప్రిపేర్ చేస్తుంది, సాంబార్ రైస్. ఈ వ్లాగ్ చాలా చిన్న ఉంటుంది. మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకే షూట్ చేస్తున్నాను. మార్నింగ్ అంటే లేవడం కూడా లేట్ అయింది కాబట్టి చాలా చిన్న వస్తుంది.
అయితే మీకు నేను ఒక చెట్టు గులాబీ మొక్కలు ఒక కొమ్మ కట్ చేశాను అనమాట. అది పెడితే ఒక పూలు వచ్చే చూపిస్తారండి.
ఇదంతా మా ఇంటి బయట ఉంటుంది ప్లేస్. అయితే ఇక్కడ బంతిపూలు అలాగే ఆకుకూరలు వేసాము. బంతిపూలు బాగా వచ్చినాయి పువ్వులు అయితే, కానీ ఆకుకూరలు అంతగా రాలేదన్నమాట. అక్కడ మీకు జూమ్ చేసి చూపించాను కదా, అక్కడ రోజా పూల మొక్క ఉండేది. ఇంక ఇక్కడైతే నేను మొత్తం మనీ ప్లాంట్సే పెట్టాను. నాకు ఇష్టం మనీ ప్లాంట్సే, అందుకనేసి అన్నిట్లో అవే వేసి పెట్టాను. ఇంకా ఇక్కడ మేము అంటే రెగ్యులర్గా ఉండట్లేదు కదా ప్రెగ్నెన్సీ కాబట్టి, సో తులసి చెట్టు కోసం మళ్ళీ సపరేట్గా బృందావనం తెచ్చుకోకుండా అట్లా ఒక పాట్లో పెట్టుకున్నాము దీపం పెట్టుకోవడానికి. నేను చెప్పాను కదా ఇందాక రోజా పూల మొక్కలని, అది కొమ్మ కట్ చేసి జస్ట్ ఇట్లా మట్టిలో పెట్టానన్నమాట. అది వస్తుందని కూడా నాకు అంత అనిపించలేదు, బట్ వచ్చి పూలు పూసింది. అసలు నేనైతే సర్ప్రైజ్ అయ్యాను. ఊరు నుంచి వచ్చేవరకు ఇట్లా మంచిగా ఉండే. ఇంక ఇక్కడ బంతిపూల మొక్కలు వేసామన్నాను కదా, 2 చెట్లు ఉంచి మిగతావి అట్లనే గడ్డి అంతా క్లీన్ చేపించేసాం నిన్న. ఇంకా అమ్మ సాంబార్ ప్రిపేర్ చేస్తుంది అని చెప్పాను కదా, తనేమో కుకింగ్ చేస్తుంది. ఇంతేనండి ఇవాల్టి vlog. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.